ఏం నాన్న అంత పని చేశారు మీరు?
నేనేం చేశానురా? బయటికి ఎక్కడికన్నా పోదాం నాన్న అంటే బీచ్కు తీసుకొచ్చాను. అట్లా తప్పేముందిరా?
అది కాదు నాన్న.
ఇంకేంట్రా?
ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి.
నేనేం చేశానురా?
నిన్న మీరు చేసిన పనికి మన పని అతను బుక్ అయిండు నాన్న.
ఏమైందిరా?
నిన్న పని చేసే అతనికి మీరు ఒక చొక్కా ఇచ్చారు కదా నాన్న మీది.
అవునురా ఇచ్చాను.
దానివల్ల అతను అమ్మతో దెబ్బలు తిన్నాడు నాన్న.
చొక్కా ఇస్తే మీ అమ్మతో దెబ్బలు తినడమేందిరా?
పాపం తలంతా బుడిక కట్టింది నాన్న.
ఇదేంట్రా ఇలా చెప్తున్నావు?
అవును నాన్న, నిజమే నేను చెప్పేది.
అసలు ఏం జరిగింది చెప్పరా?
నిన్న మీరు అతనికి చొక్కా ఇచ్చారు కదా నాన్న.
అవును.
ఆ చొక్కా వేసుకొని అతను ఇంట్లో పనులు చూసుకుంటున్నాడు నాన్న.
అట్లనారా?
అవును నాన్న, మీరు ఇచ్చిన చొక్కా వేసుకొని వంటింట్లో స్టవ్, కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాడు నాన్న.
దాంట్లో తప్పేముందిరా? దానికి ఎందుకు దెబ్బలు తిన్నాడు?
అతను వంటింట్లో క్లీన్ చేసుకుంటుంటే వెనక నుంచి అమ్మ వచ్చి
అతను క్లీన్ చేసుకుంటుంటే అమ్మ వెనక నుంచి వచ్చి ఏం చేసిందిరా ముందు చెప్పరా?
మీరు అనుకొని అప్పడాల కర్రతో తల మీద బాగా కొట్టింది నాన్న.
నేననుకోని ఎందుకు కొట్టిందిరా? అయినా నా మీద ఇంత కోపం ఏంట్రా మీ అమ్మకు?
పాపం నాన్న, మీ చొక్కా వేసుకున్నందుకు మీరు అనుకొని అమ్మ అతన్ని అప్పడాల కర్రతో కొట్టింది నాన్న.
అయ్యో పాపం, నా వల్ల ఒక అమాయకుడు దెబ్బలు తిన్నాడా? పాపమని అతనికి చొక్కా ఇస్తే ఇంత పని జరిగిందా? పాపం.